కృష్ణప్రసాద్ ఇంట్లోకి రాగానే మీరెందుకు అలా కొండ మీది నుండి దూకారు అని అడుగుతూ ఉంటుంది మీరా. ఏం బావగారు చెప్పలేదా అని అడుగుతూ ఉండగా మీరా షాక్ అవుతుంది. ఏంటి అపూర్వ గారు మీరు కూడా చెప్పలేదా అని మళ్ళీ కేపీ అడుగుతూ ఉండగా, నేను మిమ్మల్ని అడుగుతుంటే మీరు మా అన్నయ్య వదిలని అడుగుతున్నారేంటి అని మీరా అడుగుతుండగా, ఎందుకంటే నన్ను షూట్ చేసింది మీ అన్నయ్య కాబట్టి అని అనగానే అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఏంటి అని మీరా షాక్ అయి, మా అన్నయ్య మిమ్మల్ని షూట్ చేయడం ఏంటి, కొండపై నుండి కింద పడిపోయిన మీకు తలకి దెబ్బ తగిలి ఏమైనా మైండ్ పోయిందా అని అడుగుతుంటుంది మీరా. నేను చెప్పేది అబద్ధమైతే మీ అన్నయ్యనే అడుగు అని కేపీ అనగా మీరా శరత్చంద్ర ముందు నిలబడి, ఏంటన్నయ్య ఆయన చెప్పేది నిజమేనా అని అంటుండగా తడబడుతూనే శరత్చంద్ర అవును నిజమే అని చెప్పేస్తాడు. దాంతో మీరా షాక్ అయి, ఆయనే నా ప్రాణమని నీకు తెలుసు కదన్నయ్య, నా ప్రాణం ఆయన దగ్గరుందని నీకు తెలుసు, అటువంటిది నా పసుపు కుంకుమల్ని నువ్వే తుడిచేస్తావా అన్నయ్య, నువ్వు ఇలా చేస్తావని నేను అనుకోలేదన్నయ్య అని అంటూ ఉంటుంది మీరా. అది కాదమ్మా, అసలు నేను చెప్పేది ఒక్కసారి విను అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇక నాకేం చెప్పకన్నయ్య అని అంటూ శరత్చంద్రాన్ని లాగిపెట్టి కొడుతుంది మీరా. దాంతో నిద్ర నుండి దిగ్గున ఉలిక్కి పడతాడు శరత్చంద్ర. ఇదంతా మీరాకి నిజం తెలిస్తే జరుగుతుందని శరత్చంద్ర కలగంటూ ఉంటాడు. దాంతో ఉలిక్కిపడి నిద్రలేచి కంగారు పడుతూ ఉండగా మీరా గదిలోకి వచ్చి, చెర్రీ ఫోన్ చేశాడన్నయ్య, ఆయన్ని తీసుకొస్తున్నారంట, నువ్వురా అని అంటూ ఉండగా, పర్లేదమ్మా నేను వస్తాను నువ్వు వెళ్ళు అనడంతో తొందరగా వచ్చే అన్నయ్య అని అంటూ మీరా బయటికి వెళ్ళి, గుమ్మడికాయ రెడీ చేశారా అత్తయ్య దిష్టి తీయడానికి అని అనగానే చేశానమ్మా అని అంటూ ఉంటుంది. ఎదురుగా వస్తున్న నక్షత్రాన్ని నువ్వే హారతివ్వాలి, నువ్వే ఇంటి కోడలివి, మా ఇంటి కోడలుగా నువ్వు అడుగుపెట్టిన సందర్భాన ఆయన ప్రాణాలతో బ్రతికి బాగా వస్తున్నారు అని అంటుండగా, అలాగే అత్తయ్య అంటుంది నక్షత్ర. ఆయనకి ఇష్టమైన వంటలన్నీ ప్రిపేర్ చేయాలి అని అంటూ వెళ్ళిపోతుంది మీరా. మీరా హడావిడిని చూసి కంగారు పడుతూ ఉంటాడు శరత్చంద్ర. మరోవైపు దెబ్బలతో వచ్చిన గగన్ని చూసి కంగారు పడుతుంది శారద. ఇక పూరి కూడా కంగారు పడగా వెళ్ళి అక్కడ టేబుల్ పైన కూర్చొని కాస్త వాటర్ ఇవ్వమని పూరికి చెప్పగానే పూరి వాటర్ అందిస్తుంది. వాటర్ తాగుతూ ఉంటాడు గగన్. ఏమైందిరా అని అడుగుతూ ఉండగా, ఏం కాలేదత్తయ్య, మీరు టెన్షన్ పడకండి, లాస్ట్ మినిట్లో బావ హీరోలాగా వచ్చి మామయ్యని కాపాడాడు అని భూమి చెప్పగానే thanks రకన్నా అని అంటూ గగన్ నుదుటిపై ముద్దు పెట్టి కృతజ్ఞతలు చెప్తూ ఉంటుంది శారద. అమ్మా, కానీ ఇంకొకసారి ఇలా చెయ్యకమ్మా, నీకేది కావాలంటే నేను అది చేస్తాను, నీ ఆనందం కోసం నేను ఏదైనా చేస్తాను, కానీ నా దగ్గర నువ్వు ఏది దాచిపెట్టకమ్మా, ఇది నా కోరిక. నువ్వు నా దగ్గర ఏదైనా దాచిపెడితే నేను తట్టుకోలేనమ్మా. నువ్వు ఆనందంగా ఉండాలి అంటే నేను ఏదైనా చేస్తాను. ఒక్కటి చెప్తున్నానమ్మా, నువ్వు నా దగ్గర కన్నా ఆయన దగ్గరే ఆనందంగా ఉంటాను అని అక్కడికి వెళ్తానని చెప్పినా వెళ్ళిపో అమ్మా, నేను అడ్డుకోను అంటూ అక్కడి నుండి గగన్ బాధగా వెళ్ళిపోబోతుండగా గగన్ అని అంటూ ఉంటుంది శారద. ఇక ఆగిపోతాడు గగన్. ఏమన్నావురా నాన్న, నేను నీ ప్రాణమన్నావు, నువ్వంటే ప్రేమ అన్నావు, అటువంటిది నువ్వే నా లోకమన్నావు. నేను నువ్వు కాకుండా నా లోకం వేరే ఉంటుందా నాన్న? నువ్వే నాకు లోకం, ఆ దేవుడు కూడా నీ తర్వాతే, అంతే తప్ప నాకు వేరే లోకం లేదు నాన్న. నీ తర్వాతే ఎవరైనా, నేను నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను నాన్న అనగానే గుండెలకి హత్తుకుంటాడు గగన్ శారదాని. ఇది చాలమ్మా, కొడుకుని అని కాపాడానని ఆయన ఈ చుట్టుపక్కల వస్తే సంగతి చెప్తా అని అంటూ పైకి వెళ్ళిపోతాడు. గగన్ ఆలోచిస్తూ ఉండగా శారద కింద కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. భూమి వెళ్ళి గగన్ చేతిని పట్టుకుని ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అంటూ ఉండగా నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని కసురుతుంటాడు గగన్. గగన్ కసరడంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆ భూమి. కిందికి వచ్చి శారదతో ముభావంగా నిలబడడంతో ఏమైందమ్మా అని శారద అడుగుతూ ఉంటుంది. ఏముందత్తయ్య, ప్రేమగా దగ్గరికి వెళ్తే కసురుకుంటాడు, ప్రేమ చూపిస్తే తిడుతూ ఉంటాడు, నేనంటే మీ అబ్బాయికి కోపమే కదా అని అంటూ ఉంటుంది భూమి. ఇంతకు ముందు దెబ్బ తగిలింది, రక్తం కారుతుంది, ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అంటే వినట్లేదు అని అంటూ ఉంటుంది భూమి. నేను చేపిస్తాను పదా నీ చేత ఫస్ట్ ఎయిడ్ అంటూ ఉండగా లేదత్తయ్య ఆయన వినరు అంటూ ఉంటుంది భూమి. నేను చెప్తే నా కొడుకు వింటాడమ్మా అని శారద అంటూ ఉండగా నిజంగా మీరు చెప్తే ఆయన వింటే మీరంటే ఆయనకు ప్రేమ ఉన్నట్టే, మీరు ప్రాణం అన్నట్టే అంటుండగా ఈ మాట నిజం చేయడానికైనా నేను నువ్వు అన్నది చేస్తాను పదమ్మా అంటూ భూమిని తీసుకొని పైకి వెళ్తాడు శారద. ఇక కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉండగా అపూర్వ అక్కడికి వస్తుంది. మీరా హడావిడి చూసారా బావా అని అంటూ ఉండగా అవును, కేపీ బ్రతికున్నాడని తెలిసినప్పుడు చాలా సంబరపడ్డాను, కానీ నిజం మీరాకి తెలిస్తే ఏం జరుగుతుందో భయంగా ఉంది అని అంటుంటాడు శరత్చంద్ర. కానీ మొన్న సూర్య చెప్పిన మాటలు గుర్తున్నాయా బావా?
మా అన్నయ్యని చంపినందుకు కేపీని వదలను అన్నాడు. ఇంటికి కేపీ వస్తాడన్న నమ్మకం నాకు లేదు. మధ్యలోనే ఆ సూర్య ఏదైనా చేస్తాడేమో అని అంటూ ఉండగా, లేదు అలా జరగకూడదు, నువ్వు ఫోన్ చేసి చెప్పు, నేనేదో ఆవేశంలో షూట్ చేశానే తప్ప కేపీ బ్రతకాలి, ఇంటికి రావాలి, సూర్యకి నువ్వు ఫోన్ చేసి చెప్పు అని అంటూ ఉండగా, చేసి చెప్తాను కానీ బావా, నిజంగా కేపీ ఇంటికి వస్తే పరిస్థితి ఏంటంటావు, మీరా మనల్ని క్షమిస్తుందా అంటూ ఉండగా, నేను అదే ఆలోచిస్తున్నా అని కంగారు పడుతూ ఉంటాడు శరత్చంద్ర. మరోవైపు భూమిని గగన్ దగ్గరికి తీసుకెళ్ళి, ఏంటి నాన్న భూమి ఫస్ట్ ఎయిడ్ చేస్తానంటే చేయించుకోనన్నావంట కదా అని అంటూ ఉండగా, లేదమ్మా కావాలంటే నువ్వు చేయి, లేదంటే వదిలే అని అంటూ ఉంటాడు గగన్. లేదు నాన్న, భూమి మంచి పిల్ల, చెప్పిన మాట వినే మంచి అమ్మాయి అంటూ ఉండగా, పక్కోళ్ళని ఇబ్బంది పెట్టే ముంచే అమ్మాయి అంటాడు గగన్. లేదు నాన్న, నిజంగా చాలా మంచి అమ్మాయి, నువ్వు ఫస్ట్ ఎయిడ్ చేయించుకో అంటుండగా, వద్దమ్మా అంటాడు గగన్. నేనంటే ప్రేమన్నావు, ప్రాణమన్నావు, నేను చెప్పిన మాట వినవా? మాటల్లో కాదు ప్రేమ, చేతల్లో ప్రూవ్ చేసుకోవాలి అని శారద అనగానే కోపంగా చేయి చాపుతాడు గగన్. వెళ్ళి చెయ్యి అన్నట్టు శారద భూమికి సైగ చేయగానే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురావడానికి వెళ్తుంది భూమి. నేను భోజనం తీసుకొస్తాను అంటూ కిందికి వెళ్తుంది శారద. క్లీన్ చేస్తూ ఉంటుంది భూమి. భూమిని తదేకంగా చూస్తూ ఉంటాడు గగన్. నన్నే మోసం చేసావు కదా అంటూ ఉండగా, లేదు బావా మళ్ళీ గెలుస్తా అంటూ ఉంటుంది భూమి. షాకింగ్గా చూస్తూ ఉంటాడు గగన్. మెల్లిగా భూమి ఫస్ట్ ఎయిడ్ చేసి కట్టుకట్టి పెదవికి తగిలిన దెబ్బకి కూడా ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది భూమి. భూమిని తదేకంగా కళ్ళార్పకుండా ప్రేమగా చూస్తూ ఉంటాడు గగన్. అప్పుడే శారద అన్నం తీసుకొని వస్తుంది. ఇదిగో అమ్మ భూమి అంటూ ఉండగా, నాకొద్దమ్మా, నువ్వు తినిపిస్తే తినిపి, లేదంటే స్పూన్ వేసి అని గగన్ అంటూ ఉండగా, లేదు నాన్న నిజంగా చెప్తున్నా, నేను ప్రేమ అన్నావు, నేనంటే ప్రాణం అన్నావు, నేను చెప్పిన మాట వింటానన్నావు అని అంటూ ఉండగా, ఇలా నువ్వు అంటావని తెలిస్తే నేను ఆ మాటే అనేవాణ్ణి కాదు అని గగన్ కసురుకుంటాడు. లేదు నాన్న ఇప్పుడు ప్రూవ్ చేసుకోవాల్సిందే అనగానే గగన్ కోపంగా ఆ అంటాడు. అప్పుడు భూమి జరుగు బావా అంటూ తినిపిస్తూ ఉంటుంది. గగన్ కొట్టేసేలా కొరికేసేలా చూస్తూ ఉండగా, అలా కొట్టేలా కొరికేలా చూడకు బావా, నేను నీకు తినిపించే ప్రతి ముద్ద నీకు అమృతంలా అవ్వాలి. మనం ప్రేమలో ఉన్నాం కదా కొన్ని రోజులు, అవి గుర్తు తెచ్చుకో బావా అని భూమి అనగానే ప్రేమ రోజుల్ని గుర్తు తెచ్చుకుని బాధగా కన్నీళ్లతో గగన్ భూమి వైపు చూస్తుండగా భూమి కూడా కన్నీళ్లు కారుస్తూ గగన్కి తినిపిస్తూ ఉంటుంది. తినిపించడం పూర్తి కాగానే నువ్వు రెస్ట్ తీసుకో బావా అని వెళ్ళిపోతుంది భూమి. దాంతో రియాలిటీలోకి వచ్చి వామ్మో భూమి కళ్ళలోకి ఇంకోసారి చూడకూడదు అంటూ తల బాదుకుంటూ ఉంటాడు. గగన్ మనసు మెల్లిగా కరుగుతుందా? భూమి ప్రేమని యాక్సెప్ట్ చేస్తారా? వీళ్ళిద్దరూ ఒక్కటవుతారా? శరత్చంద్ర ఇంటికి కేపీ వచ్చి నిజం చెప్తాడా? భూమి శరత్చంద్రాని అర్థం చేసుకుంటుందా, అపార్థం చేసుకుంటుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.